Telangana eapcet ఫలితాల్లో sangareddy లోని ఎస్వీ జూనియర్ కాలేజీ విద్యార్థులు తమ ప్రతిభతో అదరగొట్టారు. ఈ ఫలితాల్లో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను కాలేజీ యాజమాన్యం సోమవారం ఘనంగా సన్మానించింది. విశేషంగా ఎప్సెట్లో అత్యుత్తమ ర్యాంకు సాధించిన గవిండ్ల పోలీస్ కీర్తన రెడ్డి మాట్లాడుతూ, వారం వారం నిర్వహించిన పరీక్షలు, ప్రిన్సిపాల్ రామకృష్ణారెడ్డి ప్రోత్సాహం, అలాగే తల్లిదండ్రులు, స్నేహితులు, అధ్యాపకుల సహకారం కారణంగా ఈ విజయాన్ని సాధించానని తెలిపారు. ఈ సందర్భంగా కాలేజీ ప్రిన్సిపాల్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, విద్యార్థుల విజయం మాకు గర్వకారణమని అన్నారు. ఈ విజయాలు ఇతర విద్యార్థులకు ప్రేరణగా నిలవాలని చెప్పారు. క్రమశిక్షణ, నిరంతర ప్రయత్నంతో ఏది సాధ్యం అవుతుందో ఈ ఫలితాలు నిరూపిస్తున్నాయని అన్నారు. సన్మాన కార్యక్రమంలో ప్రిన్సిపాల్ రామకృష్ణారెడ్డి, ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులు గవిండ్ల పోలీస్ కీర్తన రెడ్డి, మణికీర్తి, తరుణ్ తేజ, హైదర్, శ్రీమంతిక, రుచిత, రుక్మిణీలను శాలువాలతో సన్మానించి పూల బొకేలు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, అధ్యాపకులు, స్నేహితులు పాల్గొని విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఎస్వీ జూనియర్ కాలేజీ తన క్రమశిక్షణ, సమగ్ర బోధనతో మరోసారి విజయ దృక్పథాన్ని చాటుకుంది.
మార్చ్లో ఐపీ మార్చ్ ఐపీలో జరిగిన ఎగ్జామ్స్లో నాకు ఫోర్ ఫార్టీకి ఫోర్ ట్వంటీ మార్క్స్ రావడం జరిగింది. ఇదంతా మేడమ్స్ వాళ్ళ, మా కాలేజ్ ప్రిన్సిపల్ సారు, సార్స్ వాళ్ళ ప్రోత్సాహం వల్లనే నేను ఇన్ని మార్క్స్ సాధించగలిగాను. వాళ్ళు లేకపోతే నేను ఇన్ని మార్క్స్ సాధించేదాన్నే కాదు. నిజంగా చెప్పాలంటే నేను ఇంకా ఎక్కువ మార్క్స్ వస్తాయి అని అనుకున్నా, కానీ బట్ ఫోర్ ట్వంటీ మంచిగానే వచ్చాయి. అయినా ఇంప్రూవ్మెంట్ రాస్తున్నాను. ఇంకొకటి గర్వంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, నేను ఈ కాలేజ్లో జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కాలేజ్లో జాయిన్ అయినందుకు మళ్ళీ ఈ కాలేజీలో ప్రతి మండే మండే వీకెండ్ ఎగ్జామ్స్ పెడతారు. క్వార్టర్లీ ఎగ్జామ్స్, హాఫ్ ఇయర్లీ అన్ని ఎగ్జామ్స్ పెడతారు. పెట్టడం వల్ల మాకు చాలా బాగా ప్రాక్టీస్ అయింది. ఫైనల్ ఎగ్జామ్స్ కూడా ఎలా రాయాలో తెలిసాయి. ఈ కాలేజ్కి వచ్చినందుకు మళ్ళీ నెక్స్ట్ నేను నా నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలో కూడా నాకు అర్థమైంది. మళ్ళీ క్రమశిక్షణ కూడా నేను నేర్చుకున్నాను. ఈ కాలేజ్కి వస్తే ప్రతి ఒక్క పిల్లలు క్రమశిక్షణ, చదువు మంచిగా నేర్చుకుంటారని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను.
College. I have secured three thousand four hundred five rank in eapcet. First of all, I would like to thank my principals and my faculty for encouraging me in everything. They have supported me in, in my every step.
The college has been conducted uh, weekend exams, which gave us very great support. Uh, it also made us to study well. అంటే మా ప్రిన్సిపల్ సార్ చాలా ఎంకరేజింగ్ ఉంటుండే, ఎప్పుడు డిసప్పాయింట్ చేయకపోతుండే. తక్కువ వచ్చినా కానీ ఎప్పుడు పిలిచి మాట్లాడి ఎంకరేజ్ చేసి ఇంకోసారి బెటర్గా పర్ఫామ్ చేయండి అంటుండే. అదే మాకు చాలా బెటర్గా పర్ఫామ్ చేయడానికి స్కోప్ ఇచ్చింది. ఇంకా ఫ్యాకల్టీ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుండే, ఎప్పుడు డౌట్ వచ్చినా క్లియర్ చేస్తుండే, ఏ టైం అయినా సరే బాగా చెప్తుండే. ఇంకా మా కాలేజ్లో I P exams every Monday conduct చేస్తారు, ఇంకా NEET exams every Saturday conduct చేస్తారు. అవి మాకు చాలా హెల్ప్ అయినాయి. ఇంకా ఇక్కడ స్కోర్ చేయడం వల్ల ఇక్కడ మంచి స్కోర్ వస్తే మాకు మంచి కాన్ఫిడెంట్ వస్తుంది that we can get a great rank in EAMCET or NEET అని చెప్పి. First of all, I would like to thanks my principals for giving me this opportunity.
నాకు ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ త్రీ మార్క్స్ వచ్చినాయి. మా టీచర్స్, మా ప్రిన్సిపల్ అందరూ మమ్మల్ని చాలా బాగా చూసుకొని, ఎగ్జామ్స్ పెట్టి, మమ్మల్ని ఎంకరేజ్ చేసి, బాగానే మాకు సపోర్ట్ చేసినారు. ఎంత తక్కువ మార్క్స్ వచ్చినా డిమోటివేట్ చేయకుండా ప్రతి వీక్లో ఒక ఎగ్జామ్ పెట్టి మమ్మల్ని సపోర్ట్ చేసి, మా మిస్టేక్స్ని అంతా తోచుకోవాలని మమ్మల్ని అంతా ఎంకరేజ్ చేసారు. వీళ్ళ వల్లనే నాకు ఈ ఫోర్ సిక్స్టీ త్రీ మార్క్స్ అనేవి వచ్చాయి. నేను వాళ్ళకి ఇంకా సెకండ్ ఇయర్లో కూడా ఇన్నే మార్క్స్ తెచ్చుకొని మా పేరెంట్స్ని పేరు నిల్ నిలపాలని ఉంది. Thank you.
నిన్న ప్రకటించినటువంటి telangana రాష్ట్రంలో ఎంసెట్ ఎప్సెట్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి మా ఎస్వి జూనియర్ కాలేజీలో మా విద్యార్థులు అత్యుత్తమ ర్యాంకులు సాధించడం జరిగింది. అందులో భాగంగా బైపీసీ నుంచి కీర్తన మూడు వేల నాలుగు వందల ఐదు ర్యాంకు సాధించింది. అదేవిధంగా బైపీసీ నుంచి శ్రావణి ఐదు వేల రెండు వందల తొంభై తొమ్మిది, తర్వాత మణికీర్తి పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు మార్కులతో నలభై ఐదు నాలుగు వందల ఎనభై ఐదు ర్యాంకుతో, మరియు మిగిలిన విద్యార్థులు కూడా చా దగ్గర దగ్గర పది మంది ఈ మంచి మంచి ర్యాంకులు సాధించడం జరిగింది. అదేవిధంగా ఎంపీసీ విభాగం నందు సిహెచ్ తరుణ్ పన్నెండు వేల రెండు వందలు, తర్వాత హైదరు పదహారు వేల ఆరు వందల ఎనభై యాభై ఐదు, తర్వాత ఎండి ఆసిఫ్ పద్దెనిమిది వేల ఆరు వందల ఎనభై నాలుగు ర్యాంకులతో వీరితో పాటు ఒక ఇరవై ఇరవై ఐదు మంది మంచి ర్యాంకులు సాధించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మంచి క్యాంపస్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా లాస్ట్ మంత్ ఇరవై మూడో తారీఖు ప్రకటించినటువంటి I P E two thousand twenty five ఎగ్జామినేషన్లో భవానీ ఎంపీసీ సెకండ్ ఇయర్, భార్గవి ఎంపీసీ సెకండ్ year తొమ్మిది వందల తొంభై రెండు స్టేట్ ఫిఫ్త్ ర్యాంక్ సాధించడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో four sixty three state sixth rank M Samanthi Samanthika.
సో బైపీసీ విభాగం నందు సెకండ్ ఇయర్ బైపీసీలో నైన్ ఎయిటీ నైన్ అమ్మాయి స్టేట్ నైన్త్ ర్యాంక్ సాధించడం జరిగింది. తర్వాత సెకండ్ ఇయర్ బై సిఈసిలో తొమ్మిది వందల యాభై మార్కులు, బైపీ తర్వాత ఎం ఎంఈసిలో తొమ్మిది వందల తొమ్మిది మార్కులు కాలేజ్ టాపర్స్గా నిలవడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ ఇయరు బైపీసీలో నాలుగు వందల ఇరవై నాలుగు వందల నలభైకి మార్కులు సాధించడం, తర్వాత సిఈసిలో నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు ఐదు వందలకు గాను సాధించడం జరిగింది. అదేవిధంగా ఎంఈసిలో నాలుగు వందల నలభై మూడు మార్కులు ఐదు వందలకు గాను ఎంఈసి నుంచి రావడం జరిగింది. వీరితో పాటు జేఈ అడ్వాన్స్కు ఐదు మంది క్వాలిఫై కావడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో జరిగినటువంటి జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ నుంచి జేఈ అడ్వాన్స్కు రెండు ఐదు మంది మా విద్యార్థులు, మా ఎస్వి జూనియర్ కాలేజ్ విద్యార్థులు సాధించడం జరిగింది. ఇందుకు ముఖ్యంగా పేరెంట్సు వాళ్ళ యొక్క ఏంటిది అంటే ప్రోత్సాహము, తర్వాత పిల్లల యొక్క కృషి, అదేవిధంగా లెక్చరర్స్ యొక్క వాళ్ళ టీచింగ్ మెథడ్స్ కానీ, లేదా మేము ఇచ్చినటువంటి ఏదైతే ప్రోగ్రామ్ రన్ చేస్తున్నామో ఆ ప్రోగ్రాంలో ఏ ప్రోగ్రామ్ ఇచ్చినప్పటికీ కూడా పిల్లలకి బెనిఫిట్ అయ్యే విధంగా వీక్లీ ఎగ్జామ్, డైలీ ఎగ్జామ్స్ కానీ, వీక్లీ ఎగ్జామ్స్ కానీ, మంత్లీ ఎగ్జామినేషన్స్ కానీ, ముఖ్యంగా ఈ ఆబ్జెక్ట్కి సంబంధించి డైలీ ఎగ్జామినేషన్స్, ప్రాక్టీస్ పేపర్స్ ఇవన్నీ చేయడం వలన మంచి ర్యాంకులు సాధించాం ఎం eapcet ఎగ్జామినేషన్లో. ముందు ముందు ఇంకా వీటితో పాటు ఇవే కాకోకుండా ఇక రాబోయే సంవత్సరాల్లో కూడా మంచి ర్యాంకులు సాధిస్తామని గర్వంగా చెప్తున్నాము. వీ ఇవన్నిటికీ సాధించడానికి తోడ్పడినటువంటి పోషకులకు కానీ, తర్వాత స్టాఫ్ మెంబర్స్కి కానీ మా ఎస్వి జూనియర్ కాలేజ్ నుంచి, మా యాజమాన్యం తరపు నుంచి నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నాను.